ఇంకా చూసారు ఇక్కడ చెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో. చెట్లు కూడా చూసారు చాలా పెద్దవి ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు ఆసక్తి ఉండేది పనసపళ్ళు తినాలన్నా మామిడి పళ్ళు తినాలన్నా. ఇక్కడ మామిడి పళ్ళుకి పనసపళ్ళకి ఎటువంటి కొదవ అయితే లేదు. ఇక్కడ ఒక చెట్టు చెట్టు పైన పండిపోయిన పనస పండు అవుతుంది. జూమ్ చేసి చూపిస్తాను, అది పగిలిపోయింది. అదిగో ఇది మనం వచ్చిన దారి. ఇది ఇప్పుడు మనం కొంచెం మీదకి వెళ్దాం. ఇక్కడ మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని పనస చెట్లు ఉన్నాయి, ఒకటి. మళ్ళీ ఇప్పుడు నేను కిందకి దిగిపోతున్నాను. చూసారు ఎంత లోయ కనిపిస్తుందో. ఇక్కడ కొన్ని మామిడి చెట్లు అయితే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు చూసారు కదా, నేను జాక్ ఫ్రూట్స్ చెట్లు అనేది చూపిస్తాను. ఏ చెట్ల పైన జాక్ ఫ్రూట్స్ అంటే పనస పళ్ళు ఏ విధంగా ఉంటాయో నేను చూపిస్తాను. ఇక్కడ ఒక చిన్న గిరిజన గ్రామం అయితే ఉంది. చూసారా గ్రామం అయితే. ఇప్పుడు మనమైతే చూపి వెళ్దాము, చూపిస్తాను తోటలు ఎలా ఉంటాయో, ఇక్కడ కాయలు ఎలా ఉంటాయో నేను క్లియర్గా స్పష్టంగా చూపిస్తాను నేను ఇప్పుడు. చూసారు కదా మన బ్యాక్ సైడ్ అయితే ఏ విధమైన చెట్లు ఉన్నాయో చూసారు ఎలా ఉన్నాయో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను అన్నీ. ఇప్పుడైతే మనం వెళ్ళబోతున్నాం ఆ తోటల్లోకి. ఈ చెట్ల మీద చాలా పళ్ళు ఉండినే ఉంటాయి, కానీ చెట్టు ఎక్కి తాడుతో దించుకుంటారు. ఇప్పుడు ఇంకో చెట్టుకి వెళ్దాం మనం. చెట్లు చూసారు ఎంత పెద్దగా ఉన్నాయో. చెట్టు మీద నుంచి కింద వరకు కూడా కాయలు విపరీతంగా ఉన్నాయి. అవన్నీ పనసకాయలే. ఇప్పుడు మళ్ళీ మనం కొంచెం ముందుకు వెళ్దాం. ఇదిగో చూసారు ఇక్కడ చెట్లు అయితే ఏ విధంగా ఉన్నాయో చూసారా. అక్కడ కొన్ని, ఇక్కడ కొన్ని. కానీ ఇక్కడ ఎవరు తి పం పండడం అయితే పండుతాయి, కానీ తినేవారు ఎవరు లేరు. కొన్ని చాలా మటుకు వేస్ట్ అయిపోతాయి. చూసారా ఇక్కడ చెట్ల కింద ఏ విధంగా ఉన్నాయో. చెట్లు కూడా చూసారు చాలా పెద్దవి ఉన్నాయి. ఎందుకంటే ఒకప్పుడు ఆసక్తి ఉండేది పనసపళ్ళు తినాలన్నా మామిడి పళ్ళు తినాలన్నా. ఇక్కడ మామిడి పళ్ళుకి పనసపళ్ళకి ఎటువంటి కొదవ అయితే లేదు. ఇక్కడ ఒక చెట్టు చెట్టు పైన పండిపోయిన పనస పండు అవుతుంది. జూమ్ చేసి చూపిస్తాను, అది పగిలిపోయింది. అదిగో ఇది మనం వచ్చిన దారి ఇది. ఇప్పుడు మనం కొంచెం మీదకి వెళ్దాం. ఇక్కడ మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇక్కడ ఎన్ని పనస చెట్లు ఉన్నాయి, ఒకటి దగ్గర దగ్గర సుమారు యాభై ఒక వంద పనస చెట్లు పైన ఉంటాయి ఇక్కడ. దీనిపైన మామిడి చెట్టు కూడా ఉంది. మనం ఇంకొంచెం హైట్లోకి వెళ్దాం, ఎత్తులోకి వెళ్దాం. చూసారు అక్కడ చెట్లు ఎలా ఉన్నాయి లైన్గా. చెట్టు నిండా కాయలే, పనసకాయలే. ఎటు చూసినా పచ్చని పనసపళ్ళు, పనసకాయలు. కానీ ఇక్కడ తినేవారు లేరు, తినేవారు లేరు. మామిడి పళ్ళు పనసపళ్ళకి ఎటువంటి కొదవ లేదు, డోకా లేదు తినడానికి. కానీ ఎంత తింటారు, మహా అయితే ఒకటి రెండు తింటారు, మిగిలిన ఏం చేస్తారు? ఆ కిందన ఒక తోట ఉంది. ఇప్పుడు మనం అయితే ఇలా వచ్చాము. ఇప్పుడు పైకి వెళ్దాం. పైనుంచి తోటలు ఏ విధంగా కనిపిస్తాయో చూపిస్తాను నేను ఇప్పుడు. నేను అబ్బా. పైకి ఎక్కాలంటే కొద్దిగా ఆయాసం వస్తుంది. కానీ ఇక్కడ ఎటు చూసినా మంచి గ్రీనరీగా పచ్చదనంగా పచ్చదనంతో ఉంది. కొండలు కూడా చాలా ఎత్తైన కొండలు. నేను ఇప్పుడైతే పైకి ఎక్కబోతున్నాను. ఇప్పుడు అమ్మా చాలా ఎత్తు ఎక్కబోతున్నాను ఇప్పుడు. చూసారు, ఇక్కడి నుంచి చూస్తే చెట్లు అయితే ఎలా ఉన్నాయి, ఏటవాలుగా ఉన్నాయి. అంటే ఇది ఎత్తైన పర్వతం. మామిడి చెట్లు కూడా ఉన్నాయి, అవన్నీ మామిడి చెట్లే. ఈ పైకి మనం ఇప్పుడు ఎక్కబోతున్నాం. పైనుంచి ఏముంటుందో అసలు చూద్దాం. పైన ఏమేమి ఉంటాయి చూద్దాం. చూసారు ఇప్పుడు మనం ఎంత ఎత్తులోకి వచ్చామో. తోట అయితే ఈ విధంగా కనిపిస్తుంది. చూసారా, మామిడి తోట, కిందన పడ చెట్లు, ఇంత ఎత్తులో ఉన్నాం. ఇది లోయ లాంటిది, లోయ, పెద్ద లోయ లాంటిది కాదు, లోయ. ఇప్పుడు ఇంకొంచెం పైకి వెళ్దాం. పైన వాతావరణం ఏ విధంగా ఉందో చూద్దాం ఒకసారి.
ఇటు వెళ్ళి అక్కడ మామిడి చెట్లు, పనస చెట్లు అయితే విపరీతంగా ఉన్నాయి. ఓ ఎంత తోట ఉందిరా బాబు. పసుపు దొడ్డి ఇక్కడ, పసుపు ఇది. లోపలికి వెళ్దామంటే పాములు పాములు ఉంటాయని భయం. ఇగో చూసారు, ఎత్తైన కొండలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇవన్నీ మామిడి తోటలు, పనస చెట్లు, పనస చెట్లు అయితే ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇటు వెళ్దాం, ఇటు ఏముంటుందో చూద్దాం. ఇంకెళ్ళొద్దు, వెళ్ళాలంటే నాకే భయం వేస్తుంది, పాములు ఉంటాయేమని. ఇంక నేను పైకి అయితే వెళ్ళను. కానీ ఇటు చూస్తే మాత్రం పనస చెట్లు, మామిడి చెట్లు చాలా ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు నేను కిందకి దిగిపోతున్నాను. చూసారు ఎంత లోయ కనిపిస్తుందో. ఇక్కడ కొన్ని మామిడి చెట్లు అయితే ఉన్నాయి. ఇది ఇంత లోయ ఇప్పుడు మనం దిగాల. ఇప్పుడు కింద కని కనిపిస్తుంది కదా పనస చెట్టు, అక్కడికి వెళ్ళాలి మనం. అక్కడి నుంచి అయితే ఇక్కడ గ్రామానికి వెళ్ళిపోవడానికి దారి అయితే ఉంది. చూసారు ఎంత లోయ ఉందో. మామిడి చెట్లు సీజన్ అయితే మామిడి మామిడి పళ్ళు సీజన్ అయితే దగ్గర దగ్గర కావస్తుంది. ఇప్పుడు పనస పళ్ళు అయితే విపరీతంగా ఉన్నాయి. కానీ ఈ ఏరియాలో తినడానికి అయితే ఎటువంటి ఆసక్తి లేరు. తినడానికైతే ఆసక్తి లేదు తినడానికి. ఎంత తింటారు? మహా అయితే రోజు ఒకటి తినగలరా? మిగిలిన ఏం చేయగలరు? అక్కడ పశువులు కూడా ఉన్నాయి చూసారా. కెమెరాలో అయితే కనిపించకపోవచ్చు, జూమ్ చేస్తాను. పశువులు అయ్యో.